మత ఉన్మాదికి ఇచ్చిన కౌంటర్, దిమ్మ తిరిగిపోయే కౌంటర్.
క్రిస్టియన్స్ తెల్లారి లేవంగానే మన కృష్ణుడికి పదహారు వేల మంది భార్యలు, మళ్ళీ ఎనిమిది మంది ఎక్స్ట్రా భార్యలు అని చెప్పేసేసి ఇలాంటోడు అలాంటోడు అని నీచమైన కామెంట్లు.
విన్నారు కదా, ఇలాంటి మూర్ఖులు కొద్దిమంది ఉన్నారు. యేసు ప్రభువారు ఇలాంటి మూర్ఖుల కోసము ప్రాణత్యాగం చేస్తే కృష్ణుడు చేసిన పని ఏమిటి? మగవాళ్ళని వారి మీద మోహం పెంచుకొని మరి తర్వాత వారిని ఆడ స్త్రీలుగా మార్చి సుమారు ఎంతమంది అయ్యా పురుషుల్ని ఆడవారిగా మార్చాడంటే పదహారు వేల మంది గోపికలుగా మార్చి తన యొక్క కోరికని తీర్చుకున్న కృష్ణుడు. ఇలాంటి నీచమైన, నికృష్టమైన, దౌర్భాగ్యమైన ఇలాంటి పనులు ఎవరికి సాధ్యమవుతుంది? మరి ఎవరినైతే మరి ఆరాధిస్తుందో ఈ స్త్రీ, అలాంటి వ్యక్తులకే అని చెప్పాలి. యేసు ప్రభు వారు మరి బైబిల్ గ్రంథములో ఎన్నో ఎన్నెన్నో ఆజ్ఞలు, ఆజ్ఞలతో పాటు ప్రేమగా చెప్పిన మాటలు కొన్ని లక్షల మాటలు ఉన్నాయి. తర్వాత నేను మీతో చెప్పునిదేమనగా, ఒక స్త్రీని మోహపు చూపు చూస్తేనే ఆ క్షణమందు ఆమెతో మరి పాపము చేసినట్లే జాగ్రత్త అని చెప్పాడు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం, ఇరవై ఎనిమిదవ వచనం. ఇక్కడ నేను ఎవిడెన్స్ ఇస్తున్నాను. కృష్ణుడు చేసిన పనులన్నీ కూడా మీకు నేను ఎవిడెన్స్ ఇస్తూ మీకు మీ ముందు ఉంచాను. ఇలాంటి కొద్దిమంది మత ఉన్మాదులు యేసు ప్రభు వారి మీద నింద ప్రచారాలు చేస్తున్నవారు, ఈరోజు మీరు ఎవరినైతే ఆరాధిస్తున్నారో వారిని, తర్వాత మనుషులుగా ఉన్న వారిని, వారు కూడా మనలాంటి స్వభావం కలిగిన మనుషులే అని చెప్పాలి. ఎందుకంటే ఒక మనిషిలో లేని కామ కోరికలు మనం ఆరాధించిన వారిలో ఉన్నాయి అంటానికి నిరూపణగా మీకు అది ఎవిడెన్స్ ఇస్తున్నాను. మీరే స్టడీ చేయండి గ్రంథాన్ని, మీరే అది ఆ యొక్క చూస్తున్నారు కదా ఎలాగా వారు దగ్గరగా ఉన్నారో, ఎలాగా వారు ఎలాగ ఉన్నారో ఒకసారి గమనించండి. ఇవన్నీ కూడా మరి మీకు ఎవిడెన్స్ ఇస్తున్నాను. పురాణాలలో ఏం చెప్పబడి ఉందో, మరి తర్వాత మనం ఎవరినైతే ఆరాధించామో వారందరి జీవితాలు, స్టోరీసు, చరిత్ర ఇంకా ఉన్నాయి, తెచ్చుకొని చదవండి. అలాగే పరిశుద్ధుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారు మీ అందరి కోసము ఆయన ప్రాణం పెట్టాడు.